నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
బక్రీద్ పండగను పురస్కరించుకొని అనేక గోవులను వధ చేయడానికి తరలించేందుకు ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ సమాచారం మేరకు ఆర్ఎస్ఎస్ నాయకులు గోవులను తరలిస్తున్న కంటైనర్లను పట్టుకున్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రి టోల్గేట్ వద్ద రెండు కంటైనర్లలో అక్రమంగా తరలిస్తున్న ఎద్దులను పట్టుకొని పోలీసులకు సమాచారం అందించారు. ఉదయం 3 గంటల ప్రాంతంలో టోల్గేట్ ప్రాంతంలో ఈ కంటైనర్లను పట్టుకున్నట్లు ఆర్ఎస్ఎస్ నాయకులు తెలిపారు. జిల్లా పోలీసులు సిపి ఆదేశాల మేరకు కంటైనర్లను పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని శ్రీ ధర్మశాస్త్ర గోశాలకు 32 ఎద్దులను పోలీసులు తరలించారు. సుల్తానాబాద్ వెటర్నరీ డాక్టర్ వారికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా గోశాల నిర్వాహకులు బండారి సూర్య మాట్లాడుతూ, ఇటీవల కాలంలో 100కు పైగా గోవులను గోశాలకు తరలించినట్లు తెలిపారు. ఇటీవల బసంత్ నగర్ పోలీసులు సుమారు 69 గోవులను గోశాలకు తరలించారని, వాటిలో కొన్ని చనిపోగా మిగిలినవి గోశాలలో పోషిస్తున్నట్లు తెలిపారు. అలాగే 19 ఎద్దులను జైపూర్ పోలీసులు పట్టుకోవడం జరిగిందని, ప్రస్తుతం నేడు 32 ఎద్దులను మందమర్రి పోలీసులు పట్టుకొని గోశాలకు అప్పగించడం జరిగిందని అన్నారు. గోశాల నిర్వహణ చాలా ఖర్చుతో కూడుకున్నది కావున మనసున్న మహారాజులు ఎవరైనా సరే ఈ స్క్రీన్పై కనిపించే నంబర్కు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా తమ ఆర్థిక సహాయం చేసి మూగజీవులను కాపాడాలని వేడుకుంటున్నాం.
ఫస్ట్ దాన్ని లేపే.
ఇట్లా లెక్కేయరు కదా.
కట్టే, కట్టే.
ఇది అటు ఉండడు కదా, ఇప్పుడు అన్ని.
తాళ్ళు అయితే భలే పెడతారే.
అరే, నువ్వు వెనకకు రా.
రెండు ఫోన్లు పగలగొట్టిండు. డైరెక్ట్ పగలగొట్టిండు.
మరి ఒక పక్కే కట్టే, మళ్ళీ లెక్క తెలియదు. అది వన్ సైడ్ కట్టిపోయి సూర్య, మళ్ళీ ఎందుకంటే మిక్సింగ్ అయితే.
పడితే అమ్ముతుంది. అది ఖాళీ కావాలి.
ఒక్కడు వేసిన పెంట ఉంది. దాన్ని పట్టించి.
ఏమో ఎక్కడ రాదు పంచాయతీ. నైట్ ఇక్కడ ఇద్దరు కానిస్టేబుల్ దానికి కావాలి ఉంటారు.
చూడు.
దాని పక్కన దాని పళ్ళని బట్టి, ఏజ్ని బట్టి డిసైడ్ చేసుకోవచ్చు. ఫుల్ తిండి.
తిండి గట్టిగా తింటుంది.
ఓకే.
ఈరోజు అంటే నైటు మాకు మందమర్రి టోల్ ట్యాక్స్ దగ్గర మేము ఒక రెండు కంటైనర్లు పట్టుకోవడం జరిగింది. మాకున్న ఇంటిమేషన్ ప్రకారంగా మేము ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బీజేపీ, గో ప్రేమికులము అందరం కలిసి సంయుక్తంగా ప్రజల సహకారంతో మేము ఈ ఆవులను అక్రమంగా తరలిస్తున్నామని తెలిసిన వెంటనే మేము వెళ్ళి వాటిని ఆపడం, డిపార్ట్మెంట్ వాళ్ళు రావడం, అందరి సహకారంతో మేము ఇక్కడ రావడం, ఈ సుల్తానాబాద్ గోశాలకు వీటిని అప్పగించడం జరిగింది. గో సంరక్షణ చాలా సంతోషంగా ఉన్నది. ప్రజలు అందరూ సహకరించండి, గోవులను సంరక్షణ చేయండి. జై శ్రీరామ్.
ఎస్సీ మోర్చా జిల్లా ఉపాధ్యక్షుడిని. మన టోల్ గేట్ దగ్గర, మందమర్రి టోల్ గేట్ దగ్గర మాకు ఇన్ఫర్మేషన్ వచ్చినాక బండి నెంబర్ TS 12 UB 6333 బండిలో 19 గొడ్లు ఉన్నాయి.
మందమర్రి టోల్ ట్యాక్స్.
ఆ 12 గొడ్లు, 19 గొడ్లు ఉన్నాయి. ఆరు ఉండాలి కాబట్టి ఆరే తీసుకోవాలి. సర్టిఫికెట్లు డాక్టర్లు ఎట్లిచ్చిండ్రు? అది మాకు ఒకటి ఎక్కువ ఉన్నాయి కాబట్టి మేము 100కు ఫోన్ చేసినాక పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. మా నుంచి ఈడికి మన సుల్తానాబాద్ తీసుకొచ్చి గోమాత గోశాలకు తరలించిండ్రు. ఇంకొక బండిలో TS 90 32 T 0655 బండిలో 13 గొడ్లు ఉన్నాయి. 13 ఉండద్దు, యాక్చువల్గా గవర్నమెంట్ ప్రకారం ఆరు ఉండాలి. వీళ్ళు 12 వేసుకొచ్చిండ్రు. సర్టిఫికెట్ ఎట్లా ఇచ్చిండ్రో డాక్టర్ మరి మాకు తెలియాలి. ఆ కండ్లకు కూడా మొత్తం కండ్లంతా గిట్ల పోయినాయి ఆవులై, గొడ్లై చూస్తే. దయచేసి మీరు మీడియా మిత్రులారా, పోలీస్ డిపార్ట్మెంట్ మాకు మంచిగా సహకారం చేసింది. 100కు ఫోన్ చేసి తెచ్చిండు. మేము ఆపినాక ఎలాంటి వాళ్ళ డ్రైవర్లను ఆ కిన్నర్లను ఇగో జై శ్రీరామ్ దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాం. వాళ్ళని కొట్టలే, చెయ్యలే, సెల్లులు ఎక్కుకోలే, మేము పైసలు అడగలే. మేము ఇగో మా దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాం. భారత్ మాతాకి జై.
sultanabadలో గత 4 సంవత్సరాల నుంచి గోశాల స్థాపించడం జరిగింది ఒక ఆవుతోని. ఈరోజు ఉదయం 3:30 ప్రాంతంలో మందమర్రి సిఐ గారు, ఎస్ఐ గారి ఆధ్వర్యంలో మా గోశాల రిజిస్ట్రేషన్ కనుక మా గోశాలకు ఆవులను తరలించి మాకు అప్పయిపోయారు. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. కంటైనర్లు ఒక దాంట్లో 13, ఒక దాంట్లో 19 వచ్చాయి. వాళ్ళు గవర్నమెంట్ డాక్టర్ గారు వచ్చి వాటికి ట్రీట్మెంట్ కూడా చేస్తున్నారు, చూస్తున్నారు. ఒకటి కన్ను ప్రాబ్లం ఉంది, దాన్ని కన్ను తీసి కుట్లు కూడా సర్జరీ చేస్తాం అంటున్నాడు. ఇప్పుడు అదే కార్యక్రమంలో ఉన్నాము.
ఇంకొకసారి అక్రమ
వాస్తవానికి ఈ ఎడ్లు మెయిన్గా తరలించడం ఏంటంటే రైతులు చేయబట్టే. వాస్తవానికి రైతులే ఆవులను అమ్మపోతే దళారులు కూడా కొనకపోదురు. రెండోది అంటే అక్రమంగా తరలించిన ఆవులను బీజేపీ కార్యకర్తలు కానీ బజరంగ్ దళ్ కానీ ఆపి మా గోశాలకు అప్పచెప్పినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై శ్రీరామ్.